కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. కంటి నీరు. రచన డాక్టర్ లక్ష్మీ రాఘవ. అక్క, నీవిలా ఏడ్చకుండా పండుకుండిపోతే బావను చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు? మెల్లగా చెవి దగ్గర చెప్పింది కామాక్షి. కళ్ళు తెరవకపోయినా నవ్వు వచ్చింది మాలతికి. ఏడిస్తేనే బాధ ఉన్నట్టా? తను ఇన్ని నెలలు ఎంత బాధపడింది వీరికి ఎవరికైనా తెలుస్తుందా? బలవంతాన కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. వచ్చిన వారు శంకరంతో అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కళ్ళు తుడుచుకుంటున్నారు. అతనితో తన అనుబంధానికి తానెంత ఏడవాలి? ఎన్నేండ్ల కాపురం, పిల్లలు లేరన్న బాధ పైకి కనపడకుండా నీకు నేను, నాకు నువ్వు అంటూ ప్రతి విషయానికి కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్న రూపం. ఒక క్రీగంట చూపుతో మృత్యు సొంతం చేసుకుని ఎగిరిపోతే ఈనాడు ఎదురుగా నిర్జీవంగా ఉన్న మనిషి. ఇది నిజం అంటున్నట్టే ఉంది. కానీ ఏడుపు రావటం లేదు. అలసిపోయిన ఆమెకు మళ్ళీ కళ్ళు మూసుకుపోతున్నాయి. గడిచిన రోజులు సినిమాల్లా కనిపిస్తుంటే మాలతికి మనసు అలసి అలసింది. ముందు రోజు రాత్రంతా ప్రయాణంతో శరీరం అలసింది. అందరి కోసమైనా కూర్చోక తప్పదు. తన పరిస్థితిని అర్థం చేసుకునేవారు ఎవరు? ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు నెలలు ఆసుపత్రి జీవితం. అప్పుడప్పుడు అనారోగ్యం, హెచ్చుతగ్గులవుతున్న చక్కెర వ్యాధి, క్యాంపులంటూ ఆఫీస్ పని మీద వెళ్లాల్సి రావటం, సరిగ్గా పాటించని ఆహార నియమాలు, పని ఒత్తిడితో ఎక్కువైన సిగరెట్లు, చెప్పుకుంటూ కారణాలు ఎన్నో. తను హెచ్చరిస్తూనే ఉంది. నాకేమీ కాదులే మాలా, అయితే గీతే బాధపడేవాళ్ళు ఉండరు, మన ఇద్దరిలో ఒక్కరు తప్ప అనే అతని మాటతో మనసు చివుక్కుమనేది. ఒకరోజు మాలతి భయపడ్డట్టే మొదలైంది. అనారోగ్యం విపరీతమైన ఆయాసంతో ఊపిరి పీల్చుకోవడానికి కాదేమో అన్నంతగా వెంటనే చుట్టూ ఉన్న దగ్గరి వారందరూ పలికారు. సొంత ఊళ్ళో ఉన్న హాస్పిటల్లో ఎమర్జెన్సీ అని వెంటనే ఆక్సిజన్ పెట్టి రక్త పరీక్షలు, ఈసీజీలు అయ్యాక వెంటనే సిటీకి తరలించండి అనడంతో అంబులెన్స్లో పరుగు. సిటీలో మళ్ళీ పరీక్షలు, హార్టులో మూడు బ్లాకులు అని వెంటనే షుగర్ కంట్రోల్ చేసి స్టెంట్లు వేయడంతో అందరూ ఇంకా పర్వాలేదు అనుకుని వెళ్ళిపోయారు. ఆసుపత్రిలో మాలతి ఒక్కతే ఉంది. వారం రోజులు మళ్ళీ వచ్చింది ఆయాసం. అబ్జర్వేషన్ అన్నారు. మాలతికి తోడుగా ఉండటానికి ఎవరికీ వీలు కాలేదు. ఎవరి పనులు వారివి. ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండమంటే ఎలా వీలవుతుంది? అర్థమయ్యాక మాలతి ఎవరినీ అడగలేదు. సిటీలో ఉన్న బంధువులు ఒక్కరో ఇద్దరో వచ్చి చూసి ఒక గంటలో మళ్ళీ వెళ్ళిపోతూ ఉన్నారు. తోడుగా ఉండమని అడిగే అవకాశం లేదు. శంకర్ వీక్గా ఉన్నాడని ముక్కుకు ఆక్సిజన్ ట్యూబ్ తగిలించారు.
కొద్దిగా కోలుకుంటే రెండు రోజుల్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాము అన్నారు. కానీ ఒక్క రోజులోనే బీపీలో తేడా అని మళ్ళీ ఐసీయూలోనే ఉండాలి అన్నారు. అక్కడే తోడుగా ఉందామంటే అస్తమానం అక్కడే ఉండకూడదు, బయట కూర్చోవాలి అని నియమ నియమంతో తనలాగా హాస్పిటల్లో ఉన్న ఎంతో మంది మధ్య సోఫాల మీద సర్దుకొని కూర్చోవడమే. పక్కనున్న వారిని పలకరిస్తే ఎన్ని కథలు. కొడుకు అందుబాటులో లేక భర్తను ఆసుపత్రిలో చేరిన ముసలావిడ, పదేండ్ల కొడుకులకి కిడ్నీకి ప్రాబ్లం అని ఒక తల్లి, భర్తకు బ్రెయిన్ ట్యూమర్ అని ఒక భార్య, ఇంకొకరికిది కార్డియాకు, జాండీసు, ఇలా సమస్యలు ఎన్నో చూస్తుంటే అది మృత్యు పోరాట స్థలం అనిపిస్తుంది. ఒకరి ముఖంలోనూ సంతోషం లేదు, ఎవరిని కదిపినా ఆవేదన, ఆక్రోశమే. అందుకే ఎవరిని పలకరించక పోవడం మంచిదని మౌనంగా ఉండటం నేర్చుకుంది. మాలతికి అప్పుడప్పుడు లోపలికి వెళ్ళి శంకరం హార్టు, బీపీ మానిటర్లు చెక్ చేయడం ఒక పని. మొదట్లో భార్య కనిపించగానే శంకరం ముఖం వెలిగిపోయేది. అన్నీ బాగున్నాయని చెప్పు మాలా, ఇంటికి వెళ్ళిపోదాం అని బతిమిలాడుకునేవాడు. మనం చెప్తే వింటారా అని మాలతి అంటే, ఇక్కడ ఉంటే ఇలాగే రోజుకో టెస్టు అంటూ చివరికి వెంటిలేటర్ మీద పెట్టి ఇంక లాభం లేదు అంటారు, నా మాట విను మొండి చేసేవాడు. అక్కడి నర్సును శంకరం గురించి అడిగింది. అన్నీ బాగుంటే రూముకు షిఫ్ట్ చేస్తాము అంది. కానీ అన్నీ బాగుపడేదెప్పుడో. ఆ రోజు రెండు ఎమర్జెన్సీ కేసులతో అక్కడ ఉన్న సోఫాలో కూర్చోవడానికి కూడా చోటు దొరకలేదు. ఒక మూలగా గోడ నానుకుని నిలబడి ఉన్న మాలతిని అటెండరు, అక్క రెండు వందలు కడితే హాల్లో బెడ్ ఇస్తారు, వెళ్ళి పడుకోండి అన్నాడు. ఈ సౌకర్యం గురించి ఎవరూ చెప్పలేదే అనుకుంటూ వెళ్ళి రెండు వందలు కట్టింది. వారు చెప్పిన హాలుకు వెడితే అక్కడ ముప్పై మంచాలు ఉన్నా ఒక్క మనిషి లేరు. అక్కడ పండుకుంటే ఏమి చేసినా దిక్కుండదు అని భయం వేసింది. అయినా అక్కడ తన వారికి ఏ క్షణాన ఏమవుతుందో అన్న భయంతో ఉన్నవారు ఇక్కడ పడుకోవడానికి అవుతుందా అనుకుంటూ వెంటనే హాల్లోకి వచ్చింది. అక్కడ సోఫాలో కొంచెం ఖాళీ కనిపిస్తే ఒదిగి కూర్చుంది. కళ్ళ మీద రెప్ప పడలేదు. ఎన్నాళ్ళిలా? ప్రతి వారం ఏదో ఒక ప్రాబ్లం చెప్తారు. కార్పొరేట్ హాస్పిటల్స్ ఇంతే అన్నదే నిజమా? ఆరోగ్య సమస్యలు తీరుతాయనే కదా డాక్టర్లను చూసేది. పేషెంట్ కంటే తోడు ఉన్నవారికి ఎంత నరకమో అక్కడ ఉన్నవారికే అర్థమవుతుంది. మొదటి నుండి డయాబెటీస్కు రెగ్యులర్గా మందులు వేసుకుంటూ ఉండాలి. సిగరెట్లు తక్కువ అవుతున్నాయని మానేయమని మొత్తుకున్నా అంటే సిగరెట్లు తాగి ఎంతమందో తొంభై ఏండ్లు బతికారని జవాబు వచ్చేది శంకరం నుండి. ఇప్పుడు ఇలా హాస్పిటల్లో ఉంటే బాధపడుతున్నది ఎవరు? తనే కదా. నెలల కొద్దీ ఆసుపత్రిలో ఉంటే ఎంతమంది దగ్గరి వాళ్ళు పలకరిస్తున్నారు?
కష్ట సమయంలోనే మనుషుల మనస్తత్వాలు తెలిసొస్తాయేమో. ఊరికే కూర్చుంటే ఇలా పిచ్చి ఆలోచనలు ఎన్నో. ఒకరోజు అకస్మాత్తుగా శంకరానికి మాసివ్ హార్ట్ అటాక్ అన్నారు. ప్రతి అరగంటకు మానిటర్ చేస్తూ వెంటిలేటర్ మీద ఉంచారు. నెమ్మదిగా బీపీ తగ్గిపోతుంది అని, కిడ్నీలు స్లో అవుతున్నాయని, ఇంకా కొన్ని గంటలు మాత్రమే అనగానే ఆ క్షణం పూర్తిగా ఒంటరిదయింది మాలతి. గొంతులో తడి ఆరిపోతూ ఉంది. అలాగే ఫోన్లో భర్త ఎలా ఉన్నాడని కొంతమందికి తెలిపింది. చివరి క్షణాలని తెలిపాక అందరూ ఏమైనా అయితే అంబులెన్స్ అక్కడే ఇస్తారు కాబట్టి ఊరికి తీసుకువచ్చేయమని సలహా ఇస్తుంటే వారి జవాబుకు నిర్ఘాంతపోయింది. ఇంతలో చావు కబురు చల్లగా చెప్పారు ఆసుపత్రి వారు. వెంటనే తేరుకుంది మాలతి. ఇప్పుడు ఏడ్చే అవకాశం లేదు, కర్తవ్యం ముఖ్యం. అన్ని వివరాలను అడిగింది. ఆసుపత్రి వాళ్లను అడిగితే ముందు బిల్లు కట్టండి, ఆ తర్వాత అంబులెన్స్ ఇస్తామన్నారు. బిల్లు చూడగానే మతిపోయింది. అంత అమౌంట్ ఉంటుందని అనుకోలేదు. ఒకరిద్దరిని ఆన్లైన్ పంపమని అడిగి లేదనిపించుకున్నాక శంకరం ఫ్రెండ్ హరి గుర్తుకు వస్తే చెన్నైకి ఫోన్ చేసి పరిస్థితి చెప్పి డబ్బు అడిగింది. ఒక పది నిమిషాల్లో ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేశాడు. బిల్లులు కట్టి అంబులెన్స్ మాట్లాడుకుంది. సహాయపడిన వాళ్ళకి టిప్స్ ఇచ్చి శంకరం శవంతో పాటు ఒంటరిగా ఊరికి బయలుదేరి అర్ధరాత్రి ఇల్లు చేరింది. ఎదురు చూస్తున్న బంధుజనము చూడగానే నిట్టూర్పు వదిలింది. ఐస్ బాక్స్ ఏర్పాట్లు అయ్యాక పక్కనే చిన్న మంచం మీద కూర్చొని నిర్జీవంగా ఉన్న శంకరాన్ని చూస్తూ పక్కకు వాలింది. అంతే, ఒక్కటే అలసట. బహుశా శంకరం కోసం ఆరాటం అక్కర్లేదనేమో కళ్ళు మూతలు పడ్డాయి. నిద్రలో ఇంట్లో తిరుగుతున్న భర్త ఆప్యాయంగా పిలుస్తున్న రీతిలో అన్ని వస్తువులు పైన అతని వేలిముద్రలు కనిపిస్తూ మరి తన హృదయంలో అతని ముద్రలు చెరిగిపోయేవా? చివరి చూపులకు వచ్చిన వారంతా కంటతడి పెట్టినవారే. ఇంకా కొన్ని రోజులు బతకాల్సినవాడు అంటుంటే ఉలిక్కిపడింది. వీరికేం తెలుసు శంకరం లేచి తిరిగే పరిస్థితి లేదని, బతికి ఉండాలంటే బెడ్ మీద ఉండేవాడని. అప్పుడే బాధపడే పడేది ఎవరు? చేయడానికి తను ఉండవచ్చు, కానీ చేయించుకునేది ఎంత కష్టమో పేషెంట్కు తెలుస్తుంది. చివరి రోజుల్లో ఐసీయూలో ఉండగా అన్నాడు, నేను ఇలా ఉండలేను మాలా, పోతేనే మేలు, నేనున్నాను కదా అనగానే నీకు భారం కావడం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వే ఒంటరి అయిపోతావని నా బాధ అన్నాడు కంటి కంటినీరుతో. ఆలు మొగల బంధం ఇంతేనా అన్నట్టే.
రుణం ఎంత ఉందో అంతే కలిసి జీవితం. అందుకే తనకు కంట్లో నీరు రాదేం అని ప్రశ్నించుకోదల్చుకోలేదు. ఉద్ ఉద్వేగ స్థితిలో ఉన్నప్పుడు తన మనసులో భావాలను చూపించలేకపోవడం సహజం అన్నది ఎంతమంది అర్థం చేసుకోగలరు? నిశ్శబ్దం మనసును ఆవహించింది. యాంత్రికంగా జరుగుతున్న కార్యక్రమాలను చూస్తుంది. మహాప్రస్థానం బండి ఎక్కేదాకా కనుమరుగవుతున్న శంకరాన్ని చూస్తూ సంసారం చివరి అంకంలో తన ఒంటరితనం, దుఃఖము, అసహాయత బలమవుతుంటే అప్పుడు తన్నుకొచ్చింది కంటి ఒరవడి. చీరగొంగు తడిసింది. నేను నీకు తోడంటూ ముక్కుదార కట్టింది. ఎవ్వరూ ఆపలేదు. కామాక్షి మాత్రం అక్క భుజం పట్టుకుంది. మాలతి ఏడవటం అందరికీ సహజమనిపించింది.